ఖాళీ చేతులు అడుగుతుందని ఇచ్చామన్నారమ్మా. నా కూతుర్ని చనిపోయారమ్మా. అమ్మా.
అంటే మాది ఇక్కడ కందులపాడు అండి. కందులపాడు అయితే ఇక్కడ ఒక మనిషికి కొంచెం షుగర్ లెవెల్స్ పెరిగినాయి అని చెప్పి, ప్లస్ నెమ్ము కొంచెం ఉందని చెప్పి మనిషిని తీసుకొచ్చాము. మనిషిని తీసుకొస్తే ఆ మనిషికి ఏం జరిగిందంటే ఎర్లీ మార్నింగ్ ఇంజక్షన్ చేశారంట. ఆ మనిషి అయితే అప్పుడు నార్మల్గా తింటుంది, తిరుగుతుంది. తిరుగుతున్న టైంలో ఏం జరిగిందంటే మార్నింగ్ ఏదో 2 ఇంజక్షన్ చేశారంట. అప్పుడు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మళ్ళీ తర్వాత కాన్షియస్లోకి వచ్చింది. 12:30 ఆ టైంలో వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ 2 ఇంజక్షన్లు చేశారు. ఆ 2 ఇంజక్షన్ నార్మల్గా వచ్చింది. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు పట్టుకుంటున్నాం మేము. కాళ్ళు చేతులు పట్టుకుంటే ఏం కాదు అంటే ఏం కాదు అని పట్టుకో, ఏం కాదు అని అన్నారు. అన్ని 2 ఇంజక్షన్లు చేశారు. 2 ఇంజక్షన్లు చేసిన తర్వాత 30 సెకండ్స్లో మొత్తం ఏ ఇంజక్షన్ అనేది మొత్తం ఇంజక్షన్ అన్నారు. 30 సెకండ్స్లో ఆ ఇంజక్షన్ చేసిన 30 సెకండ్స్, 30 సెకండ్స్ 30 సెకండ్స్లో మంచి అన్కాన్షియస్ అయిపోయింది. అప్పటి నుంచి రాండి చూడండి అంటే ఎవరు రావాలి, ఒక్క డాక్టర్ రాలేదు. వచ్చి పట్టించుకున్న వాళ్ళు లేరు, మాట్లాడిన వాళ్ళు లేరు. చూద్దాం అంటున్నారు, చేస్తున్నారు. చనిపోయిందండి.